మూడోది, ఆయన యూదులను ఓడించాడు. ఎవరిని ఓడించాడు? యూదులను. యూదులు ఏమనుకున్నారు? యేసును చంపాలి అని ప్లాన్ చేశారు, కుట్ర చేశారు, పగ చేశారు. ద్వేషముతో యేసయ్యను చంపాలి, చంపితే అయిపోయిందిరా బాబు, ఆయన సిలువకేసి చంపితే అయిపోయి మన పగ తీరినట్టే, మన ప్లాన్ సక్సెస్ అయినట్టే, మనం గెలిచినట్టే అనుకున్నాడు. కానీ ఓడిపోయింది వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యూదులు గెలిచారా? ప్రభును చంపిన వాళ్ళు గెలిచారా? ప్రభును కొట్టిన వారు గెలిచారా? సిలువ గెలిచిన వారు గెలిచారా? మేకులు కొట్టిన వారు గెలిచారా? దొంగ సాక్ష్యాలు చెప్పిన వాళ్ళు గెలిచారా? వాళ్ళందరూ ఓడిపోయారు. ప్రభు గెలిచాడు. ఒకసారి చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. ఆయన యూదులు ఆయన దగ్గర ఓడిపోయారు. బిడ్డ, ఈ రోజున గుర్తుపెట్టుకో, నిన్ను నిందించిన వాళ్ళు, నిన్ను వెక్కిరించిన వాళ్ళు, నిన్ను కేయి చేసిన వాళ్ళు, నా ప్రభు నేనేం చేస్తాడో తెలుసా? నీ దగ్గర వాళ్ళందరూ ఓడిపోతారు. ఆమేన్. ఆ విధంగా నీ తలను దేవుడు ఎత్తును గాక. దేవునికి స్తోత్రం. నాలుగోది, ఆయన చెట్టును ఓడించాడు, అంటే తీర్పును ఓడించాడు. ఏం చేశాడు? తీర్పును ఓడి తీర్పు ఏం చేశారు? పాపం చేసిన లాగా దేశద్రోహికి, రాజద్రోహికి, దొంగకు, హంతకునికి, అన్ని పాపాలు చేసిన వానికి చేసిన వానికి వేయవలసిన శిక్షను యేసు ప్రభుకి వేశారంటే ఆయన అన్యాయంగా తీర్పు తీర్చారు. అర్థమవుతుందా? ఆయన అన్యాయంగా తీర్పు తీరిస్తే ఆ తీర్పును ప్రభు ఓడించాడు. ఆమేన్. వాళ్ళు అనుకున్నారు, అరే మేము తీర్పు తీర్చినాం అనుకున్నాము, ఆయన శిక్షణ వేసిన అనుకున్నాము, ఆయనకు శిక్ష ఏంటండి, మా తీర్పు గెలిచింది అనుకున్నాము. కానీ ఆయన తిరిగి లేవడంతో యేసు ప్రభు మీద ఉన్న తీర్పు ఓడిపోయింది. ఆమేన్. ఓడిపోయిందా లేదా? రాజులు ఆయన దగ్గర ఓడిపోయారు, అధికారులు ఆయన దగ్గర ఓడిపోయారు, ఆ సాక్షులు ఓడిపోయారు, ఆయన మీద తీర్చిన తీర్పు ఓడిపోయింది. ఆయన మరణము ద్వారా, సారీ, ఆయన పునరుద్ధానం ద్వారా తీర్పు ఓడిపోయింది. ఆమేన్, హల్లెలూయా. నీ మీద ఉన్న కేసులన్నిటినీ నా ప్రభు ఓడగొట్టును గాక, ఆయన కొట్టివేయును గాక, నీకు న్యాయం జరుగును గాక. Praise the Lord. ఐదవది గార్డినర్స్. ఆయన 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 ఐదవది ఎవరిని ఓడించారంటే కావరి వారిని ఓడించాడు. ఎవరిని ఓడించాడు? ఈ యూదులు ఏం చేశారు తెలుసా? రే ఆయన ఆదివారం లేస్తానన్నాడని ఒక ఎంతమంది పెట్టారో, పది మంది పెట్టారా, పన్నెండు మంది పెట్టారా? కావలి వారిని పంపించి ఆ కావలి ఉండండి రా, ఒకవేళ యేసు ప్రభు యొక్క శిష్యులు వచ్చి ఆయన ఎత్తుకొని పోయి యేసు ప్రభు లేచిండు లేచిండు అని చెప్తారు వాళ్ళు. ఈ ఈ బాధ కంటే ఆ బాధ ఎక్కువైతుందిరా మనకు, ఒరేరే మీరు కావలి ఉండండి, మీకు ఎంత అయినా డబ్బులు ఇస్తా, కావలి ఉండండి అంటే వాళ్ళు ఏం చేశారు? గొలుసులు కొండపోయారు, తాళాలు కొండపోయారు, కట్టెలు కొండపోయారు, గుదిగలు కొండపోయారు.
శిష్యులు ఎవడన్నా వస్తే చంపేద్దాం, చంపుదాం, కొడదాం, సమాధికి తాళాలేద్దాం, గొలుసులతో బంధిద్దాం అని పోయారు. కానీ ఆ బంధించిన సమాధి, తాళాలు వేసిన సమాధి, కావలి కాచుకున్న వారందరినీ నా ప్రభు ఓడించి ఆయన పునరుద్ధానుడయ్యాడు. హల్లెలూయా, హల్లెలూయా. బిడ్లారా, సాతానుగాడు నిన్ను బంధించలేదా? సాతానుగాడు ఎన్ని రకాలుగా నిన్ను బంధించాలని చూస్తున్నాడు. నిన్ను తాపి బంధించాలనుకుని చూస్తున్నాడు. నీతో పాపం చేయించి నిన్ను బంధించాలని చూస్తున్నాడు. నీతో బూతు మాట్లాడించి నిన్ను బంధించాలని చూస్తున్నాడు. నీలో డౌట్ను పెట్టి నిన్ను బంధించాలని చూస్తున్నాడు. ఎన్ని బంధకాలుగా నిన్ను ఎన్ని రకాలుగా బంధించాలనుకున్న నీ సంసారాన్ని బంధించాలనుకున్న వానిని నా ప్రభు ఓడించి నీ కుటుంబాన్ని ఆయన కాపాడుతున్నాడు. కొట్టి చప్పట్లు ఒకసారి గట్టిగా హల్లెలూయా. నీ కుటుంబాన్ని కాపాడేది యేసు పునరుద్ధానం. బంధకాలు లేని భార్య భర్తలుగా, బంధకాలు లేని సంసార జీవితాన్ని కలిగి మీరు బ్రతుకుదురుగాక. ఐదో దేన్ని ఓడించాడు ఆయన? యస్మనక్క రెడ్డి పొలాలు పొరపాటున గురుకొద్ది ఈరోజు నీళ్ళు చల్లుతాం, పాస్టర్ నీళ్ళు పట్టుకొని ఉండు. ఏసు రక్తమే జయం. హల్లెలూయా. రైట్, ఆరోది ఆరోది ఆయన సమాధిని ఓడించాడు. ఆమేన్. ఆరో దేన్ని ఓడించాడు ఆయన? మరణము వేరు, సమాధి వేరు. అగో సమాధి, దేవునికి మహిమ కలుగును గాక. అది ఖాళీ సమాధి. మరణం ఓడిపోయిందంటే అర్థం ఏంటి తెలిసిన? సమాధి ఖాళీగా ఉందని అర్థం. హల్లెలూయా. బాలయ్య గారు, మరణం ఓడిపోయింది, సారీ సమాధి, ఆ సమాధి ఓడిపోయింది అంటే అర్థం ఏంటి? యేసు ప్రభు సమాధి ఖాళీగా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆ సమాధి ఇప్పటికీ ప్రపంచముతో మాట్లాడుతుంది. ఇదిగో ఈ సమాధిలో ఉన్న ప్రభు లేచాడు, ఈ సమాధిలో ఉన్న ప్రభు నిజమైన దేవుడు, ఈ సమాధిలో ఉన్న ప్రభు లోకరక్షకుడు అని ఖాళీ సమాధి సూచనగా, గుర్తుగా ప్రపంచముతో మాట్లాడుతుంది. యెరూషలేము పట్టణములో ఉన్న నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఖాళీ సమాధే. ఆయన సమాధిని ఓడించాడు. దేవునికి స్తోత్రం. సమాధి ఓడించడం అంటే మరణం ఓడిపోయింది, సాతానుగాడు ఓడిపోయాడు. దేవునికి స్తోత్రాలు. ఏడవది, రైట్, ఏడవది ఆయన నరకాన్ని ఓడించాడు. దేన్ని ఓడించాడు? నరక నరకం ఎట్లా ఓడిపోయిందో బాగా అనొచ్చు మీరు. సాయి, నరకం ఎట్లా ఓడిపోయింది? ఏమన్నా నేను ఇప్పుడే బయటకు వచ్చిన. నరకం ఏమనుకుంది తెలుసా? మీ అందరి మీద ఆశ పెట్టుకున్నది నరకం. వీడు నా నా దగ్గరికి రాకుండా ఎట్లా పోతాడు వీడు అని జడగొట్టిందే నేను, అని పాడు చేసిందే నేను, అని పాపం నేర్పిందే నేను, వాడిని నరకానికే తీసుకుపోతా, నా ఇంటికే తీసుకుపోతా అనుకున్న నరకం. గడ్డం సంజీవులు నిన్ను నరకం నీ మీద మనసు పెట్టుకుంది, నరకం తీసుకుపోతానని. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు లేచి పునరుద్ధానుడై ఆ నరకానికి నీకు మధ్య నిలబడ్డాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. నరకం పోవాల్సిన ప్రజలను, నరకం పోవాల్సిన ఆత్మలను ఆయన పునరుద్ధానం ద్వారా ఆయన పరలోకం మలుపుతీస్తున్నాడు. రూట్ టర్నింగ్ అయిపోయింది. ఆమేన్. బైపాస్ పడింది, టర్నింగ్ అయిపోయింది. నరకం రావాల్సిన ఆత్మలన్నీ కూడా ఇప్పుడు పరలోకం వెళ్తున్నాయి. కొట్టండి ఒకసారి గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు పునరుద్ధానం బిడ్డలారా నరకాన్ని ఓడించాడు ఆయన. నరకం మీద మనం ఓడిపోతాం, కానీ ఆయన గెలిచి నరకాన్ని ఓడించాడు, స్వర్గాన్ని మనకిచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఎనిమిదోది, ఆయన పాపాన్ని ఓడించాడు. Praise the Lord. దేన్ని ఓడించాడు? పాపాన్ని ఓడించాడు. ఈ ఎనిమిదిని ఏ మనుషుడైనా జయించగలడా? ఏ మనుషుడైనా ఓడించగలడా? కానీ సుచరిత్ర సుచరిత్ర కలిగిన ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథములో కనబడుతున్న యేసు ఈ ఎనిమిదిటిని ఓడించాడు. ఆయన సాతానును ఓడించాడు, మరణమును ఓడించాడు, సాత పాపమును ఓడించాడు, సమాధిని ఓడించాడు, తీర్పును ఓడించాడు, కావాలి వారిని ఓడించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన పాపమును ఓడించాడు. హల్లెలూయా. నేనంటాను, పాపం పునరుద్ధానంలో కాదు ఓడిపోయింది. ఫస్ట్ అది ఎక్కడ ఓడిపోయింది తెలుసా? ఎక్కడ ఓడిపోయిందండి? ఆయన పుట్టుక దగ్గరనే పాపం ఓడిపోయింది. ఏమే యేసయ్య పుట్టుక దగ్గరనే పాపం ఓడిపోయింది. ఎందుకంటే ఆయన పాపరహితుడుగా పుట్టాడు. పాప సైతునులో నుండి పాపరహితుడుగా ఆయన పుట్టాడు కాబట్టి ఆయన పాపము లేనివాడై పరిశుద్ధుడైన కన్యకకు పరిశుద్ధుడిగా, అతి పరిశుద్ధుడిగా యేసు పుట్టడం వలన ఆయన పుట్టుకలోనే పాపం ఓడిపోయింది. అందుకే నాలో పాపం ఉందని మీలో ఎవడైనా రుజువు పరచగలడా? పాపం ఓడిపోయిందండి. కానీ మళ్ళొక్కసారి ఆయన పాపాన్ని పునరుద్ధానంలో కూడా ఓడగొట్టాడు. ఎందుకు ఓడగొట్టాడు తెలుసా? పునరుద్ధానంలో కూడా యేసయ్య పాపాన్ని ఓడగొట్టాడు. ఎందుకు ఓడగొట్టాడు? ఎవరు చెప్తారు? నేను పొద్దున చెప్పిన వాళ్ళు చెప్తారులే. ఆయన రెండోసారి పాపాన్ని పునరుద్ధానంలో ఎందుకు ఓడగొట్టాడంటే, ఆ పాపం మనల్ని బంధించింది కాబట్టి, ఆ పాపం మనల్ని ఓడగొడుతుంది కాబట్టి, ఆ పాపాన్ని నీ కోసం నా కోసం మరొక్కసారి ఆయన పాపాలన్నీ ఆయన మీద వేసుకొని మన పాపాలన్నిటినీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఓడగొట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఓడగొట్టాడా లేదా? మీరు ఇంకా పాపంలో ఉన్నారా? అమృతయ్య గారు పాపంలో ఉన్నావా నువ్వు? మనం ఎవరు పాపంలో లేం, మనం ఎవరు శాపంలో లేం, మనం ఎవరు అపవిత్రత లేం. కారణం ఏంటంటే మనం పరిశుద్ధమైన జనాంగం, యాజక యాజకులైన రాజ్య సమూహం కలిగిన వాళ్ళం, పరిశుద్ధులం. కారణం మన పాపమును ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధానము ద్వారా ఓడగొట్టాడు.
హల్లెలూయా. ఆయన ఎనిమిదిటిని నా ప్రభు అయిన ఓడగొట్టాడు. Praise the Lord. ఒకటో పాయింట్, ఇదంతా ఒకటో పాయింట్. దేవునికి స్తోత్రం. రెండో విషయం చెప్తాను.